అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, సనాతన ధర్మ ప్రియులారా, ఇవాళ నేను చెప్పబోయే విషయం అత్యంత చాలా అంటే చాలా సున్నితమైనది, గోప్యమైనది, అందరూ తెలుసుకోదగ్గది. విషయం ఏమిటంటే, ఒక మంత్రాన్ని ఇవ్వడానికి ఒక గురువుకు ఎలాంటి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఆ మంత్రము అతను ఇవ్వాలి అంటే ఎలాంటి అర్హతలు ఉండాలి. ఎవరైనా కొన్ని లక్షలు మంత్రాలు చేసి ఒకటే మంత్రము కొన్ని లక్షలు చేస్తే ఆ ఒక్క మంత్రం మాత్రమే ఒక నలుగురికి ఇవ్వచ్చు. ఆ తర్వాత ఇతని దగ్గర నుంచి ఆ మంత్ర విద్య వెళ్ళిపోతుంది. అంతేకాలంలో ఇస్తారన్నమాట బాగా నమ్మిన వాళ్ళకి. ఇది పక్కన పెడితే గురువులు ఉంటారు, మహాగురువులు, సిద్ధ గురువులు అంటారు వీళ్ళని. ఈ సిద్ధ గురువులు ఎలా ఉంటారు అని చెప్పేసి అంటే, ఏదైనా ఒక మంత్రాది దేవతను పూర్తిగా సిద్ధించుకొని ఆ మంత్రాది దేవతతో పాటు పరివార దేవతలు అంటారు అనమాట. వీళ్ళను ఈ మంత్రాది దేవతలకు పరివార దేవతలనే పరన్న దేవతలు అని కూడా అంటారు. ఒక్కొక్క మంత్రాది దేవతకు కూడా కొన్ని లక్షల్లో కోట్ల కోట్లల్లో ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఉదాహరణకు మా గురుదేవులే ఉన్నారు, మహానుభావులు. మహానుభావులు మీరు మహాతంత్ర యూట్యూబ్ ఛానల్లో చూస్తే పర్టిక్యులర్గా అమ్మవారికి సంబంధించిన మంత్రాలే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇవి ప్రత్యంగిర ప్రత్యంగిర మంత్రానికి వాళ్ళు పూర్ణ సిద్ధులు, మంత్రద్రష్టులు వాళ్ళు. మరి ప్రత్యంగిర గురించి మనం చెప్పుకుందాం, ఒకటే క్షణం చెప్పుకుందాం. మనం కూడా ఎక్కువ చెప్పుకోనికి కూడా అర్హత లేదు, అనుమతి కూడా ఇవ్వరు పెద్దలు. ప్రత్యంగిర ఒక్క దేవతకే ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు కదా, వీళ్ళు సపరేటు, వీళ్ళు కాదు. ఒక ప్రత్యంగిర దేవతకే నలభై మూడు వేల కోట్ల పరన్న దేవతలు ఆ మంత్రాది దేవతకు పరివార దేవతలుగా ఉన్నారు. నలభై మూడు వేల కోట్లు అంటే ఇప్పుడు మనకు ఈ రాష్ట్రపతి ఉన్నారు, రాష్ట్రపతి ఏది చెప్పినా కానీ ఇంక అందరు వింటారు కదా. మన భారతదేశం మొత్తం ఇప్పుడు ఎన్ని కోట్ల జనాలు ఉన్నారో అందరికి కూడా రాష్ట్రపతి ప్రథమకుడు అని చెప్పేసి అని ఉన్నారు కదా. తర్వాత ఇంకా ప్రధాని అనుకుందాం, తర్వాత వచ్చేసి మళ్ళీ రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రి అనుకుందాం. ఒక ముఖ్యమంత్రి ఇప్పుడు మనకి ఐదు కోట్లు ఉన్నారా పది కోట్లు ఉన్నారా అందరి మీద కూడా ఆయనకు ఆధిపత్యం అనేది వస్తుంది అనమాట. అట్లా మంత్రాది దేవతకు నలభై మూడు వేల కోట్లు.
ఈ మంత్రాది దేవత ఒక పరన్న దేవతలు ఈ సాధకులు, పూర్ణ సాధకులు, ఉన్నతమైన సాధన చేసిన మహానుభావుల మాట వింటాయి. ఈ మాట విన్నప్పుడు వీళ్ళను బీజ సహితంగా సంపుటీకరణ చేయగలగాలి. బీజాలు సంపుటీకరణ చేయాలి. ఇది కూడా అత్యంత గుప్యమైనది. సిద్ధులు ఎవరైనా ఉంటే క్షమింతురుగాక. ఈ మూర్ఖంగా ఏది పడితే అది చెప్పేసి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్న దొంగ గురువులు, మూర్ఖులు, ఈ మూర్ఖులు ఈ తర్వాత ఇంకేంది అనేది తెలియకుండా ఎలా పడితే అలా మంత్రాలు వాడి మంత్రాలు చెప్పి ఎంతోమంది జీవితాలు పాడు చేస్తూ, అదే పాడు చేస్తూ వీళ్ళు పాడవుతూ సనాతన ధర్మంలో ఎంతో ఉన్నతమైన శక్తి దేవతలను కావచ్చు, ఎంతో ఉన్నతమైన మహాదేవతలను కావచ్చు, అవి అప్పడాలలాగా చేసి ఇయ్యడానికి అర్హత లేక ఇచ్చి ఆ దేవతకు సనాతన ధర్మానికి కూడా పరువు తీస్తున్న మూర్ఖుల గురించి ఇప్పుడు నేను చెప్తున్నా. సిద్ధులు, ఉన్నతులు, తపోసిద్ధులు వాళ్ళ పాదక్రాంతం. మనకు ఏదైనా ఒక మంత్రాన్ని మనం ఇవ్వగలగాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా మూడు బీజాల పైన మనకు ఆధిపత్యం ఉండాలి. అవి హ్రీం, క్లీం, హిలీం. హిలీం అనేది పిశాచ బీజం. ఈ పిశాచ బీజాన్ని దైవ బీజంగా సంపుటీకరణ చేయగలగాలి. అంటే ఏ అక్షరం తర్వాత ఈ అక్షరం వస్తే అది దైవ బీజంగా సంపుటీకరణ అవుతుంది. బ్రహ్మనే సృష్టియే, కానీ బ్రహ్మాస్త్రంగా కూడా బ్రహ్మ వెళ్ళిపోతారు. నారాయణ అస్త్రంగా, శక్తి అస్త్రంగా, పాశుపత అస్త్రంగా కూడా మహాదేవతలు వెళ్తారు. ఎలా? బీజ సంపుటీకరణ, ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం రావాలి, ఇది తెలిసిన వాళ్ళే సిద్ధ గురువులు. ఇది తెలిసిన వాళ్ళే మంత్రాన్ని ఉపదేశం చేయడానికి అర్హత, అనుమతి ఉన్నవాళ్ళు. మూర్ఖులారా, మీరు ఎలా పడితే అలాగా చెప్పి ఎలా పడితే అలాగా ఇస్తే మీ తర్వాత తరాలు మీ తర్వాత తరాలు ఆ మంత్రాది దేవతకు, ఆ మంత్రాది దేవతను ఎవరైతే మంత్రద్రష్ట ఉన్నారో ఋషి, వాళ్ళ శాపాలు ఎంత భయంకరంగా వస్తాయంటే ఆ శాపాలు నాకు ఇంకా అది అనవసరం. మీ జీవితాలు తృణప్రాయంగా వెళ్ళిపోతాయి.
అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మా పెద్ద ఆయన ఎంతో కారుణ్యంతో న్యాసరహితంగా ప్రపంచానికి ఈ విశ్వశాంతికి కారణ జన్ములుగా ఉండి ఎంతో ఉదారబుద్ధితో లోకహితం కోరేసి ఎలాంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలు అత్యంత తృణప్రాయంగా వెళ్ళిపోయేటట్టు మంత్ర సహితాలు ఆ తంత్ర సహితాలు ఎంతో ఉదార బుద్ధితో పెడుతుంటే వాటిని ఎలా పడితే అలాగా కాపీ పేస్ట్ చేసేసి వద్దురా నాయనా అని చెప్పేసి అంటే వింటలేరు. మేము మాల మా గురువులు ఇచ్చిరని చెప్పేసి అంటుండి అబ్బాయి. మీ గురువేంది, మీ గురు పరంపర ఏంది, మా ఆయన ఇచ్చిందని చెప్పేసానంటే మా పెద్ద ఆయన చెప్పినది ఏ గ్రంథంలో ఉందో చూపి, మా పెద్ద ఆయన చెప్పింది ఏ గురు పరంపరలో ఉందో చూపి, నువ్వు ఆనవాళ్ళు చూపి. లేవు. ఎందుకు? ఇది అనాది నుంచి వచ్చిన దత్త పరంపర నుంచి వచ్చిన గురు పరంపరతోటి వచ్చినవి. ఆయన మస్తకములు ఉన్నాయి, ఇవి పుస్తకంలో ఉన్నవి కాదు. ముప్పై రూపాయల పుస్తకం చదివి చదివి చెప్తున్నావు, బీజాక్షరాలు నువ్వు చెప్తున్నావు మిత్రమా. తర్వాత ఇంకేందనేది తెలుసుకుంటలేవు. బాగా చూడండి, ఇవాళ నేను మంత్రాలు ఇస్తున్నా అని కూర్చున్నాడు ఒకడు. వాడికి ఎట్లాంటి మంత్రాలు ఇవ్వడానికి అర్హత లేదు, పొట్ట పోసుకోవడానికి కూర్చున్నాడు. మూడేండ్ల తర్వాత వాడు ఏమవుతాడో చూడండి, ఆరేండ్ల తర్వాత వాడు ఏమవుతాడో చూడండి. వాడు అని అంటున్నా దొంగ గుర్రలతోటి నాకేంటి, తర్వాత తరాలు ఉండవు. వీడికి ఆ మంత్రం ఒక భయంకరమైన శాపాలు వస్తాయి. ఏం తెలుసు మీకు? ఎందుకు అట్లా చేస్తున్నారు? ధర్మాన్ని భ్రష్టు పట్టియడానికే మూర్ఖులు. మీ గురువు మీరు చెప్పిండి ఇది అని చెప్పేసి అని అంటున్నావు, మాకు పరంపరలో ఉంది అని చెప్పేసి అని చెప్తే కూడా వింటలేవు. మీ గురువు మీకు చెప్పిండని చెప్పి చెప్పినప్పుడు మీ గురువు పరువు తీసినావు కదా మిత్రమా నువ్వు. ఈ లాజిక్ ఎందుకు అర్థం చేసుకోలేదు నువ్వు? ఒక గురు పరంపర లేకుండా, ఒక మంత్రసిద్ధి లేకుండా అనవసరంగా ఏదో పేరు వస్తుంది కదా అని చెప్పేసి అని వీటిలోకి వచ్చి తనకు తానే గోతిలో పడకుండి మీకు మీరుగానే మీ వంశాన్ని మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. మీకు తెలిసి ఉండాలి మిత్రులారా, ఏది నేను చేస్తున్నా ఏది నేను చేయొద్దు. ఆ మంత్రాన్ని నేను కొన్ని లక్షలు నేను జపించానా ఉన్నానా, నాకు ఆ మంత్ర అనుభవాలు ఏమైనా ఉన్నాయా, నేను ఆ మంత్రం ఇస్తే వాళ్ళకు పని చేస్తుందా లేదా, లేకపోతే ధర్మం ఒక పరువు నా చేతిలో ఉంది కదా, నన్ను నమ్మి వచ్చినారు కదా. ఇక్కడ లాజిక్ ఒకటి ఏంది మీకు అర్థం చేసుకోండి మిత్రులారా.
తెలిసి తెలియకుండా మనం గురుస్థానంలో కూర్చున్నాం. నువ్వాడ గురుస్థానంలో కూర్చోకపోతే తనకు సమస్య వచ్చినప్పుడు ఇంకొకరిని గురుస్థానంలో ఉన్న వాళ్ళని ఆశ్రయిస్తాడు. నీకు దిక్కు లేదు, నువ్వు కూర్చున్నావు, నిన్ను కూడా ఆశ్రయించారు. నీవు ఎవరికి చెప్పుకుంటావు? ధర్మం పాటించిన వాళ్ళు కూడంగా ధర్మము ధర్మ సూక్ష్మములు బోధించరు, బోధించే వాళ్ళని చూపిస్తారు, బోధించే వాళ్ళని చూపిస్తారు. ఇది లాజిక్ అర్థం చేసుకోండి. ఈయన ఈ చిన్న కథ చెప్తాను మీకు, చిన్న కథ ఒకసారికైనా చెప్తే మీకు అర్థం అయిపోతుంది. కౌశిక మహర్షి చిన్నతనంలో ఉన్నప్పుడు ఆయన మీద రెట్టేసిన పిట్ట చూస్తే భస్మం అయిపోయిన తర్వాత పతివ్రత దగ్గరకు వస్తాడు ఆయన. పతివ్రత దగ్గరకు వచ్చేసి ఆమె కొంచెం ఆలస్యం చేస్తే నా గుడ్డి భర్తకి అత్తమామలకు సేవ చేస్తున్న అందుకే ఆలస్యం అయ్యింది, కొంచెంసేపు ఆగినందుకు ఓకే. కాకపోతే ఈయన కోపంగా చూసినప్పుడు ఆ తల్లి అంటది, కొంచెంసేపు ఆగండి అన్నప్పుడు, ఏం పిట్టను చూసినట్టుగా చూస్తే నేను కాలిపోతాను అనుకుంటున్నావా, అడవిలో పిట్టను అనుకుంటున్నావా అని చెప్పేసి అంటే ఈయనకు భయం అవుతుంది అనమాట. అదేంటి ఇంత టక్కునని చెప్పి చెప్పింది తల్లి అని చెప్పేసి అంటే, నాకు ధర్మం చెప్పమ్మా అని చెప్పేసి అంటే, ధర్మము ఈ తల్లి చెప్పదు, ధర్మం పాటిస్తుంది. ధర్మం చెప్పే వాళ్ళను వేరే వాళ్ళను చూపిస్తుంది అనమాట. నువ్వు అతని దగ్గరికి వెళ్ళు, ఆయన మీకు ధర్మ సూక్ష్మాలు ధర్మము అనేది చెబుతారు అంటారు. ఆయన కూడా తన పని అయిపోయిన తర్వాత ఈయనకు ధర్మ ధర్మ సూక్ష్మాలు చెప్పిండు అనమాట. నువ్వు నీ కర్తవ్యం చేయాలి, కర్తవ్యం దైవమాణిక్యం. నువ్వు పని చేయకుండా, నీకు మంత్రసిద్ధి లేకుండా ఇష్టం ఉన్నట్టు నువ్వు ఏది పడితే అది పెట్టిన తర్వాత నువ్వు చూసుకో మిత్రమా, నీకు నువ్వే ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకో. నేను వచ్చిన తర్వాత, నేను ఏదైనా చేసిన తర్వాత నా జీవితం ఎలా ఉంది, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ప్రతి విషయంలో నేను బాగున్నానా లేదని చెప్పేసి చూసుకున్న తర్వాతనే వీటిలోకి రా. ఇది అత్యంత ప్రమాదకరమైంది, మీకు అర్థం అవుతలేదు. ఇష్టం ఉన్నట్టు భారతం వాడిన వాళ్ళకు వ్యాసశాపం వస్తుంది, దానికి ఆయన రాసిండు కనుక వ్యాసుడు శాపం పెడతాడనమాట, వస్తుంది. ఒక గ్రంథాన్ని ఎవరైతే మహానుభావులు నిజంగా ఎలాగైతే అలా ఉందో స్పష్టంగా అలా చెప్తే వాళ్ళ నుంచి మనకు ఋషి పరంపర నుంచి ఆ గురు పరంపర నుంచి బలం వస్తుంది. దాన్ని నీకు వచ్చినట్టు నువ్వు సొంత పైత్యం కలిపినప్పుడు వాళ్ళది శాపాలు వస్తాయి అన్నమాట. ఇలా పెట్టుకుంటూ పోతే ఏదైనా సరే ఆ గ్రంథం రాసినప్పుడు ఆ గ్రంథం ఒక శక్తి అనేది ఆ వాళ్ళల్లో ఉంటుంది. ఒక మంత్రం ఒకవేళ మనం ఇస్తున్నామంటే ఆ మంత్రాన్ని మనం చేసి ఉండాలి, అప్పుడు మాత్రమే అవతల ఉన్న వాళ్ళకు శుభాశుభాలు మనం చెప్పగలుగుతాము. ఆ మంత్ర అనుభవాలు మనకు ఉన్నప్పుడు మాత్రమే మనం ఇస్తే వాళ్ళకి పని చేస్తుంది. అర్థం చేసుకోండి, మీ హితవు కోరే చెప్తున్నా, ఇంతకన్నా ఇంకా చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఈ మంత్రాలు ఎలా పడితే అది వాడితే, నేను క్లియర్ కట్గా చెప్తున్నా, మా పెద్ద ఆయన మహాసముద్రం, మా పెద్ద ఆయన మహాసముద్రం, మహా పెద్ద ఆయన మహాసముద్రం, మరీ మరీ చెప్తున్నా. ఏదైనా ఒక మంత్రాన్ని గురువు సమాజ హితం కోసం ఇస్తున్నారు అని చెప్పేసానంటే పాత ఎలా పడితే అలా, ఎట్లా పడితే అక్కడ ఏది పడితే అది చెబుతున్నారు. సరైన వాళ్ళకు రిజల్ట్ అనేది రానప్పుడు ఆ మంత్రాది దేవతం పైన ధర్మం మీద వాళ్ళకు ఒకటి అభిప్రాయం వస్తుందయ్యా, అది అంత కరెక్ట్ కాదు కదా, దయచేసి మీరు రండి అని చెప్పేసి అని మేము కాళ్ళ వేళ్ళ పడితే వచ్చిండు ఆయన లోక కళ్యాణం కోసం. నేను మరీ మరీ చెప్తున్నా, లోక కళ్యాణం కోసం పెట్టించిన మేము అది. ఆ కర్మ ఆయన మోయగలుగుతాడు. అగ్నిలో ఎంత నెయ్యి పోస్తే అంత మండిపోతుంది, అది ఇంకేది అది అని చెప్పేసి అని లేదు. ఆయన అగ్నిస్వరూపమైన ఆ కర్మ అయినా ఆయన వల్ల అవుతుంది. ఎవరైనా ఇప్పుడు మీకు ఆ కర్మ అనేది ఎందుకంటున్నానంటే, మీరు బాగా ఈడ ఈడ ఈ పాయింట్ మీరు పట్టుకోండి. పూర్వజన్మ కృత పాపం వ్యాధి రూపేణ పీడిత, అది మానసికంగా కావచ్చు, లేకపోతే ఆర్థిక కష్టాలు కావచ్చు, శారీరకంగా మానసికంగా జడరోగము ఆది రోగం అని చెప్పేసి అని ఏదైనా ఒక రోగం కావచ్చు, అది పీడిస్తుంది. అది అది ఆ పాపం వల్ల వీళ్ళని పీడిస్తుంది. కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అంటే ఏదైతే పాపం ఉందో ఆ పాపం వీళ్ళను రోగంగా పీడిస్తుంది. ఈ క్రియ చేస్తే ఆ రోగం పోయింది, ఈ మంత్రం చేస్తే ఆ రోగం పోయింది. ఎక్కడ పోతుంది? ఎవరైతే చెప్పారో వాళ్ళ దగ్గరికి పోతుంది. అందుకోసం అని చెప్పేసి అనే గురువుకున్న స్థానం, గురువుకున్న విలువ, గురువుకున్న శక్తి ఏంది తెలుసా? గురువుకున్న శక్తి కోటి అశుభాలు తను మింగి లక్ష శుభాలు ఇవ్వగలుగుతాడు. ఇంకెవరు చేయలేరు, దేవత ఇయ్యలేదు, ఇది గురువు ఇవ్వగలుగుతాడు. నాకు రోమాంచితాలు అవుతున్నాయి మా దేవులను గురించి, గురుదేవులను గురించి చెప్పుకుంటే, ఒక సత్యం చెప్తుంటే రోమాంచితాలు అవుతుంటాయి అన్నమాట. కోటి కోటి అశుభాలు పాపాలను మింగి లక్ష శుభాలను అప్పటికప్పుడు ఇవ్వగలుగుతాడు. అది కారుణ్యం, గురువు ఒక శక్తి అది. అందుకోసం చెప్పేసి అని వాళ్ళ స్థాయి వేరు, వాళ్ళ విధి విధానం వేరు, వాళ్ళు చేసిన సాధనలు వేరు. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పిన, నాకు మంత్రభిక్ష పెట్టిన నా గురువు మా భయ్య మా పెద్ద ఆయన గురించి ఒకే మాట చెప్తాడు, అరే మనం జీవితకాలం సాధన చేస్తే పెద్ద ఆయన పది రోజుల సాధనకు సరిపోదురా, మన జీవితం ఎంత ఉందయ్యా? నాకిప్పుడు ముప్పై చిల్లర, నేను ఇంకా డెబ్బై సంవత్సరాలు సాధన చేస్తూ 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 ఈ శరీరాన్ని వదిలేసినా కానీ మా పెద్ద ఆయన సాధనలో పది రోజులు సరిపోదు. అంతటి సిద్ధులు వాళ్ళు. అంతటి సిద్ధులను చూసి గర్వపడాలి.
వాడుకోవాలి అని కూడా వాడుకోండి, సమాజ హితం కోసం వాడుకోండి. దీన్ని ఆయన సంకల్పం పెట్టే వదిలిండు. ఎవరైతే ఈ మంత్రాది దేవతను వ్యాపారంగా వాడుకుంటారో ఈ పూటకు బాగానే ఉంటుంది, ఈ పూటకు బాగానే ఉంటుంది. పరమచండాలను కూడా ఫస్ట్ పైసలు వస్తాయి, తర్వాత ఉంటుంది. ఈ కర్మ అనేది విడిపోదు. ఎవడైతే పాపము అనుభవిస్తున్నాడో ఆ పాపము ఈ మంత్రం వల్ల పోయింది. నువ్వు మా గురువు అన్నావు, ఎక్కడ పోయింది అది? అసలు ఆ మంత్ర దేవత శాప శాపం పెట్టదా? తుచ్చుడా అవద్దామాడినవరా అని. సత్యప్రకాశమే ఈశ్వరుడు, నువ్వు ఫస్ట్ ఫస్టే అవద్దని చెప్పినావు, కర్మ వచ్చింది రాలేదా మిత్రమా? జనహితం అభిమతం, అదే మా గురుదేవులు మాకు నేర్పించింది, అదే మా గురుదేవులు పాటిస్తున్నది. సర్వే జనా సుఖినో భవంతు. ఎన్ని చూసిరు, ఎవరన్నా చెప్పిరా? నా గురుదేవులు చెప్పిరు, గర్వంగా చెప్పుకుంటున్నా. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంది. సమయానికి మర్యాదిచ్చి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను మిత్రులారా. నేను మీ sadhakMahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.